నమస్కారం అండి. మూడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నాడు పోతలంక స్వప్న అనే ఆమె తన చెల్లెలు నాగేంద్రమ్మ గారి కూతురు అయిన గాయత్రి అనే ఆమెని తన తండ్రి విచక్షణారహితంగా కొట్టి గాయపరిచాడు, అక్కడి నుంచి ఇంట్లోంచి తీసుకెళ్ళిపోయాడు అనే ఒక కంప్లైంట్ మీద మైలవరం పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడం జరిగింది. సబ్సిక్వెంట్గా ఆ కేసు దర్యాప్తులో భాగంగా విచారణ చేస్తే ఈ ఈ గాయత్రి తండ్రి అయిన చిందే బాజీ గతంలో అయిన పది కేసుల్లో ముద్దాయి, గంజాయి కేసులో కూడా రీసెంట్గా అరెస్ట్ చేయడం జరిగింది. లాస్ట్ మంతే గంజాయి కేసులోంచి నూజివీడు సబ్ జైలు నుంచి రిలీజ్ కావడం జరిగింది. అతను గాయత్రి ఎవరితోటో మాట్లాడుతుంది అనే అనుమానంతో తన కూతురిని కొట్టినట్లు, ఆ గాయాలకి ఆమె చనిపోయినట్లు, చనిపోయిన తర్వాత ఆమెని ఆటోలో వేసుకొని తీసుకెళ్ళిపోయినట్లుగా తెలిసింది. దాంతో మేము దర్యాప్తు ప్రారంభించాం. అయితే నిన్న మధ్యాహ్నం సమయంలో ముద్దాయిన చిందే బాజీ ఈ రెవెన్యూ ఇన్స్పెక్టర్ మన మన మైలవరం తహసీల్దార్ ఆఫీస్లో ఉన్న రెవెన్యూ ఇన్స్పెక్టర్ గారిని కలిసి ఆ నేరం ఆయనే చేశాడని చెప్పేసి ఒప్పుకొని ఆయన ముందు కన్ఫెషన్ ఇవ్వడం జరిగింది. బేసింగ్ ఆన్ that confession ఆయన్ని అరెస్ట్ చేసి ఆ కేసులో ముద్దాయిగా చూపించడం జరిగింది. అయితే ఆ పాపని చంపి కొట్టి చంపి ఎక్కడ పడేసాడు అని చెప్పేసి విచారిస్తే ఈ పాపని ముప్పై ఒకటో తారీఖు నైట్ కొట్టడం, కొట్టిన తర్వాత గాయాలతో ఉన్న అమ్మాయిని ప్రాణం పోవడం, ఆమెని తెలిసిన వాళ్ళ ఆటోలో ఎక్కించుకొని మధుర దగ్గరికి వెళ్ళి సిరిపురం అనే విలేజ్లో వై దగ్గర ఉన్న వంతెన, వైరా నది మీద ఉండే వంతెన మీద నుంచి పాడేయడం జరిగిందన్నట్టుగా చెప్పాడు. అయితే అప్పటికే ఎక్కువగా వరదలు ఉండడంతో బాడీ కొట్టుకుపోయిందని చెప్పేసి మేము అనుకుంటున్నాం. అయినప్పటికీ కూడా ఒక నాలుగు టీములు మేము ఫామ్ చేయడం జరిగింది. విత్ డ్రోన్స్, ఆ సీసీ ఫుటేజ్లు కలెక్ట్ చేస్తూ డ్రోన్ కెమెరా డ్రోన్స్ కెమెరాస్ సహాయంతో అట్లాగే రెవెన్యూ వాళ్ళ సహాయంతో ఆ అమ్మాయి బాడీ ఎక్కడన్నా దొరుకుద్దేమో ట్రై ట్రై చేస్తున్నాం. ప్రస్తుతం టీమ్స్ కూడా వైరా నది అంచులో పొడవునా సెర్చ్ చేస్తున్నాము. బాడీ తొందరలో కనుగొంటాం. మీన్ వైలు ఈ అరెస్ట్ చేసిన ముద్దాయిని రిమాండ్ నిమిత్తం కోర్టులో హాజరుపరచడం జరిగింది.
ఏ ఏ సెక్షన్లో కేసు నమోదు చేశారు సార్?
ఈ పాత ఐపీసీ సెక్షన్ ప్రకారం చూస్తే three not two two not one గతంలోనే త్రీ ట్వంటీ ఫోర్ నమోదు చేయడం కాబట్టి అయింది కాబట్టి three not two two not one add చేయడం జరిగింది.
అసలు మైలవరానికి గంజాయి పరిచయం చేసిందే ఈ ముద్దాయి అని చెప్పేసి విన్నాం, ఎలా చూడొచ్చు సార్?
అది మేము వెరిఫై చేసుకుంటే మాకు అర్థమైన విషయం అదే. హండ్రెడ్ పర్సెంట్ మీరు చెప్పిన దాంట్లో వాస్తవం లేకపోలేదు. ఎందుకోసం అంటే టూ థౌజండ్ నైన్ నుంచి కూడా ముద్దాయి గంజాయి మన ఆంధ్ర ఒరిస్సా బార్డర్ నుంచి పర్చేజ్ చేసి తీసుకొచ్చి అక్కడ అమ్మినట్లుగా చాలామంది చెబుతున్నారు. అలాగే ఆయన మీద చాలా ఒక పది కేసుల వరకు నమోదు చేయడం జరిగింది. మైలవరం పోలీస్ స్టేషన్లో ఖమ్మం జిల్లాలో కలిపితే పది కేసుల వరకు నమోదు చేయడం జరిగింది. రీసెంట్గా మేము ఇక్కడ గంజాయి కేసు నమోదు చేసి ఆయన జైలుకు పంపడం జరిగింది. ఆ కేసులోనే ఆయన మీద పీడీ పిట్ ఎన్డీపీఎస్ ప్రకారం ప్రివెన్షన్ డిటెన్షన్ ఆర్డర్స్ కూడా తీసుకోవడం జరిగింది.
హత్య చేసిన సమయంలో ముద్దాయి మద్యం సేవించడం కాదు, గంజాయి సేవించాడు, అందుకే అంత క్రూరంగా చంపాడని విన్నాం. ఎలా ఎంతవరకు చూడొచ్చు సార్?
యాక్చువల్గా ఇది ముప్పై ఒకటో తారీఖున జరిగిందండి. మా దగ్గరకు వచ్చేటప్పటికి నిన్న మధ్యాహ్నం తీసుకోవడం జరిగింది. ఆయన యొక్క స్టేటస్ వెరిఫై చేయడం కూడా కొద్దిగా కష్టం.
ఉమ్. ఇప్పుడు డెడ్ బాడీ ఇంకా దొరకనట్లేనా సార్?
సెర్చ్ చేస్తున్నామండి.
సెర్చ్ చేస్తాం.
ముద్ద మితురాల యొక్క డెడ్ బాడీ గురించి మేము వైరా నది చుట్టుపక్కల సెర్చ్ చేస్తున్నాం. ఇంచుమించు నాగాలంక వరకు కూడా సెర్చ్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే అప్పట్లో ముప్పై ఒకటో తారీఖున ఎక్కువ వరదలు ఉండబట్టి ఫ్లోటింగ్ వాటర్ ఫ్లోటింగ్ కూడా ఎక్కువ ఉంది. సెర్చ్ చేస్తున్నాం, రిజల్ట్ చెప్తాం.
ఉమ్. ఓకే ఓకే అంటే మర్డర్ జరిగిన తర్వాత ఇంట్లో ఎవిడెన్స్ కూడా ఏమీ దొరకకుండా ఆనవాళ్ళు క్లీన్ చేయడం జరిగింది అన్నారు కదా, అంటే క్రిమినల్ మెంటాలిటీగా చూడొచ్చు దాన్ని, ఎలా చూడొచ్చు?
Hundred percent criminal mentality. వీడు ఆల్రెడీ తొమ్మిది కేసులు, రీసెంట్గా గంజాయి కేసు కలిపి పది కేసుల్లో నమోదైన ముద్దాయిగా ఉన్నాడు.
ఉమ్.
జైలుకి వెళ్ళి వచ్చాడు, చాలా కాలం జైల్లో ఉన్నాడు. వీడు hundred percent criminal mentality establish అవుతుంది అక్కడ.
మొత్తం ఎంతమందిని అరెస్ట్ చేశారు సార్ కేసులో?
వీడొక్కడే వీడొక్కడే తన కూతురుని కొట్టాడండి, బాజీ.
అంటే అంటే సాక్ష్యాధారాలు చెరిపివేసిన కేసులో ఎవరిని అరెస్ట్ చేయలేదు సార్?
వీడే he was the sole accused. ముప్పై ఒకటో తారీఖు అమ్మాయిని కొట్టడం, కొట్టిన తర్వాత చిన్న ఆటో కరైందని ఆటో తీసుకొని ఆటోలో ఆ పాపను ఎక్కించుకొని తీసుకెళ్ళడం అంతా కూడా sole accused.
Sir okay sir. అంటే ఇంట్లో అంతా క్లీన్ చేయటం, ఆ, మొదటి భార్య పిల్లలు చేశారని చెప్పేసి విన్నాను సార్ బయట.
అదేం కాదు, యాక్చువల్గా మొదటి భార్య ఇద్దరు పిల్లలు హైమాను నాగలక్ష్మి అని ఇద్దరు ఉన్నారు.
ఆ, Okay sir.
అసలు వాళ్ళే మాకు వచ్చి చెప్పారు, మా నాన్న ఆ పిల్లల్ని కొట్టాడండి, దెబ్బలు తగిలి ఉన్నాయి, ఆటోలు వేసుకొని తీసుకెళ్ళడం మేము చూసామని చెప్పేసి. నిజంగా వాళ్ళు సహకారం చేసిన వాళ్ళు అయితే మన దగ్గరికి వచ్చి చెప్పారు. దా వాళ్ళు ఇచ్చిన ఇంటిమేషను అట్లాగే వాళ్ళ ఈ మితురాలి యొక్క పెద్దమ్మ ఇచ్చిన కంప్లైంట్ మీద మేము కేసు నమోదు చేయడం జరిగింది.